గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళగిరిలోని వైసీపీ పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమని చెప్పారు. ఇక నియోజకవర్గంలోని చేసిన అభివృద్ధి వల్లనే తమకు ఓట్లు పడతాయని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో చచ్చిపోయిందన్న విజయసాయిరెడ్డి ఆ పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీన మంగళగిరిలోని భారీ స్థాయిలో సాధికార యాత్ర జరుగుతుందని వెల్లడించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు కానీ, మేము ప్రజ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, వెనుకబడినటువంటి తరగతులకు, ఎస్సీ ఎస్టీలకు, మైనారిటీస్కు ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడా ఇవ్వనటువంటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని వాళ్ళని ఆర్థికంగా మేము పైకి తీసుకొస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇంచుమించుగా ఎనభై శాతం మంది ఏదో ఒక పథకంలో లబ్ధి పొందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి వాళ్ళే. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి వంచన లేకుండా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోయేటటువంటి ఎన్నికల్లో ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి వారికి భవిష్యత్తులో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ను కాపాడుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంట్రెస్ట్ను కూడా కాపాడుతారన్నటువంటి నమ్మకం మాకు.